Samalochanaku స్వాగతం. చాలా సందర్భాల్లో మనకి లౌక్యం అవసరమవుతుంది. ఉదాహరణకి మనము వర్క్ చేసే ప్లేస్‌లో మన బాసులు మన మీద బాసిజం చూపిస్తూ ఉంటారు. మనకి నచ్చని విషయాలు చాలా మనతో చేయించుకోవాలని చూస్తారు. మనది కాని వర్కులు మన నెత్తి మీద వేస్తారు. ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు ఏం చేస్తాము? మనము గట్టిగా వాళ్ళని అనలేక, ఆ పని చేయలేక, సున్నితంగా తిరస్కరించడం చేతకాక, అంటే దాని అర్థం లౌక్యం లేక, చిన్న మాటలో చెప్పాలంటే లౌక్యం లేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. నిజానికి ఏదన్నా విషయం నేను చెయ్యను అనేది ఎదుటివారికి కన్వే చేయాలనుకుందాం. దానికి చాలా విసుగ్గా మొహం పెట్టి నేను ఈ పని చేయను, ఏం పీకితే పీక్కోండి అని అనలేం కదండి. కాబట్టి దానికి ఒక లౌక్యం ఉపయోగించాలి. చాలా సున్నితంగా, అంటే ఈ విషయాన్ని దీన్ని మనం తర్వాత చేస్తే ఎలా ఉంటుంది, ముందు ప్రయారిటైజ్ చేసుకుందామండి, ముందు దీన్ని చేసుకుందామండి అని చెప్పే పద్ధతిలో ఎదుటివాడు కన్విన్స్ అయ్యే విధంగా చెప్పి చేసుకుంటే ఎంత బాగుంటుంది చెప్పండి. ఆఫీసుల్లో కూడా ఇబ్బందులు రావు. అలాగే కుటుంబాల్లో ఇప్పుడు మనం అత్తవారింట్లో అడుగుపెట్టిన కొత్త కోడలు అనుకుందాం. ఆ అమ్మాయి నుంచి చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి వాళ్ళకి. కాబట్టి అత్తగారో, మామగారో, ఆడపడుచులో ఏవో వదినకి ఏమొచ్చు ఏంటి అని వాళ్ళు, లేకపోతే ఈ అమ్మాయికి ఏంటి అని అసెస్ చేయాలని రకరకాలుగా వాళ్ళని టెస్టులకు గురి చేస్తూ ఉంటారు. రకరకాల సందర్భాల్లో మన మీద వాల్యూ జడ్జిమెంట్స్ కూడా చేసేసుకుంటారు. అలా చేసుకునే నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళు ఏదన్నా ఒక విషయాన్ని మీకు చెప్పినా, మిమ్మల్ని చేయమన్నా మీకు ఇష్టం లేదు. దాన్ని సున్నితంగా ఎలా చెప్తారు? అంటే నాకు ఇప్పుడు ఇది రాదు, నేను నేర్చుకుంటానను, లేకపోతే నేను దీన్ని ఈ పని అయ్యాక చెయ్యొచ్చా అండి అను, లేకపోతే ఇలా కాకుండా ఇలా చేస్తే బాగుంటుందేమో అను సున్నితంగా చెప్పొచ్చుగా. అలా చెప్పరు. ఈ జనరేషన్ వాళ్ళు ఏంటి, అన్నీ కుండబద్దలు కొట్టాల్సిందే. కాబట్టి ఏ ఇవన్నీ నాకు ఇష్టం లేదు, నాకు ఇలాంటివి నచ్చవు, నేను చెయ్యను. దానివల్ల ఏమవుతుందంటే మనము ఎదుటివారికి చాలా నెగటివ్ రిప్లై ఇచ్చినట్టుగా, అంటే ఏంటి, ఎదిరిచ్చినట్టుగా, నెగేట్ చేసినట్టుగా వాళ్ళు భావిస్తారు. కాబట్టి వాళ్ళు నొచ్చుకోకుండా, మనం కూడా నొచ్చుకోకుండా ఏ విధంగా డీల్ చేయాలి అనేది తెలుసుకోవడమే లౌక్యం. లౌక్యంగా మాట్లాడటం నేర్చుకోవాలండి ఎవరైనా. లౌక్యం చాలామందికి లౌక్యంకి నటనకి తేడా తెలియక వీళ్ళు నటిస్తున్నారు, వీళ్ళు నటిస్తున్నారు అనుకుంటారు. నిజానికి నటన వేరు, లౌక్యం వేరు. ఉదాహరణకి ఇప్పుడు మన ఎవరో ఏదో ఒక ప్రశ్న వేశారు, దానికి మనము కుండ బద్దలు కొట్టినట్టు ఫ్రాంక్గా ఏదైనా చెప్తామనుకోండి, దానివల్ల చాలా ఇబ్బందులు వస్తాయి. ఆ విషయం మనకి అర్థమైనప్పుడు మనం ఏం చేస్తాం? ఆ మాటని దాటేయడము, లేకపోతే సున్నితంగా దాని మీద అబ్బాయి నాకు దీని సంగతి తెలియదండి అని తప్పించుకోవటమో చేస్తాం. అంతేగాని ఇది నాకు తెలుసు, పలానా వాడు పలానా ఇదిగా చేశాడు, దీనికి ఇది అవసరమా అండి మనకి?
ఎదుటి వాళ్ళ గురించి నెగెటివ్స్ మాట్లాడటం అనేదే ఒక దురలవాటు. కాబట్టి ఆ దురలవాటు మనం అభ్యసించకూడదు. అందుకని మనం ఏం చేయాలి? మనది కాని పని, మనకి సంబంధం లేని విషయాల్ని మనం సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడమే మంచిది. మన గురించి ఎదుటివారు నెగెటివ్ మాట్లాడితే మనం ఎలా బాధపడతామో, మనం కూడా ఎదుటి వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. కాబట్టి లౌక్యంగా ఉండడం అంటే మనకి నచ్చని వ్యక్తులతో కూడా కలివిడిగా ఉండగలగటం అండి. అది. ఎందుకు నచ్చరు ఎదుటి వ్యక్తులు? మనలా ఆలోచించరు కాబట్టి, లేదా మన పద్ధతిలో వాళ్ళు ఉండరు కాబట్టి, మనం చేసిన విధంగా వాళ్ళు చెయ్యరు కాబట్టి, ఇలాంటి అనేక కారణాలు. ఎదుటి వ్యక్తులు ఆ కారణాలతో నచ్చకపోతే అది హాస్యాస్పదం. నచ్చలేదు, ఓకే. It's okay. వాళ్ళు అందరూ మనకు నచ్చాలని లేదు కదా ప్రపంచంలో. అందరూ మనలా ఉండరు. మనుషులు రకరకాలుగా ఉంటారు. ఆ విషయం అర్థం చేసుకొని మనం వాళ్ళతో కలివిడిగా ఉండగలగాలి అనంటే, వాళ్ళ పద్ధతుల గురించి, వాళ్ళు జీవించే విధానాన్ని గురించి అవన్నీ మనము తర్కించకూడదు, చర్చించకూడదు, నెగెటివ్‌గా అభిప్రాయాలు ఏర్పరచుకోకూడదు కూడా. కాబట్టి కొంతమందికి టీచర్స్ నచ్చరు. చూడండి, టీచర్స్ బాగా కోప్పట్టే టీచర్స్ ఉంటారు. ఒక దెబ్బేసే టీచర్స్ ఉండేవాళ్ళు మనము చదువుకునే రోజు. అప్పట్లో ఆ దెబ్బేసే టీచర్లంటే ఇష్టం ఉండదు ఎవరికీను. ఎవరికి ఇష్టం ఉంటుంది దెబ్బేసే వాళ్ళంటే? వాళ్ళు దెబ్బ వేస్తున్నారు కాబట్టి మనం ఆ సబ్జెక్ట్‌ని ఇష్టపడం అనుకుందాం. అలా కూడా జరుగుతుంటాయి. దానికి నేనే ఒక పెద్ద ఎగ్జాంపుల్. మా మ్యాథ్స్ టీచర్ గారు చేతులు వెనక్కి తిప్పిచ్చి పెట్టి స్కేల్‌తో కొట్టేవాళ్ళండి. అరే! ఒక ఫార్ములా తప్పు చేసాం అనుకుందాం. 10th క్లాస్‌లో ఉండగా గుర్తించండి, చిన్నపిల్లలు అప్పుడు కాదు. 10th క్లాస్‌లో ఉండగా స్కేల్‌తో కొట్టడం, చేతులు తిప్పిచ్చి కొట్టడం, లేదా అందరిలో తిట్టడం అలా చేస్తుండేవారు. అందుకని నాకసలు మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటేనే ఒక రకమైన ఎవర్షన్ వచ్చేసింది. ఈ సబ్జెక్ట్ నేను చదవను అని చెప్పి డిసైడ్ అయిపోయాను. అందుకని ఆ సబ్జెక్ట్ కూడా తీసుకోలే. దానివల్ల ఎవరికీ వచ్చిన పెద్ద నష్టం లేదు. నాకు నచ్చిన సబ్జెక్ట్ ఇంకోటుంది. నేను అది హిస్టరీ నాకిష్టం. నేను హిస్టరీ తీసుకున్నా. ఆ తర్వాత హిస్టరీ పీజీ చేశాను, ఎంఫిల్ చేశాను. లెక్చరర్‌గా నేను ఆ సబ్జెక్ట్ టీచ్ చేసుకున్నాను ఒక 20 ఏళ్ల పాటు. సో, నాకు I am very happy with that. Regrets లేవు. కానీ కొందరి విషయాల్లో ఏమవుతుందంటే, ఆ సబ్జెక్ట్ వాళ్ళకి వచ్చినా, ఆ సబ్జెక్ట్ అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా, ఆ టీచర్ నచ్చలేదు కాబట్టి చదవలేదు అనుకుందాం. మరి ఎవరికండి నష్టం? టీచర్‌కి కాదు, స్టూడెంట్‌కే. సో, కాబట్టి మనకి ఎదుటి వ్యక్తులు నచ్చలేదు కాబట్టి, మనకి వాళ్ళతో పనులున్నా, ఉదాహరణకి మనం ఆఫీస్‌లో పనిచేస్తున్నాం. మన హయ్యర్ అఫీషియల్ ఆయన మనకు నచ్చాల్సిన అవసరం ఏంటి చెప్పండి? ఆయన పని అసైన్ చేస్తే ఆ పని చేయడం. మనం చేయలేకపోతే దానికి జెన్యూన్ రీజన్ ఉంటే వాళ్ళకి చెప్పటం. మన పని మనం చూసుకొని రావచ్చుగా. అలా చెయ్యం. ఆ పర్టిక్యులర్ వ్యక్తి మనకు నచ్చలేదు కాబట్టి వాళ్ళ గురించి అవాకులు చెవాకులు వీళ్ళతో వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి లౌక్యం లేకుండా, అవి ఆ నోట ఈ నోట అక్కడికి చేరి మనకి నష్టం కలిగిస్తాయి. అలాగే అత్తవారింట్లో అత్తగారి గురించో, ఆడపడుచు గురించో, వాళ్ళతో వీళ్ళతో మనము మాట్లాడుతున్నాం అనుకోండి, అదంతా ఇంటి గుట్టు. దాని విషయాలు ఎక్కువ చర్చించామనుకోండి, ఆ నోట ఈ నోట వీళ్ళు ఉంటారు మిడిల్ మెన్ మధ్యలో, ఆ కబుర్లు మొయ్యడమే పని వాళ్ళకి. కాబట్టి మీ కోళ్ళు ఇలా అంది, ఇలా అంది, ఇదిగో తన గురించి ఇలా అయింది, దాంతో ఏమైపోతుంది, మీకే పెద్ద నష్టం కలుగుతుంది. కాబట్టి ఎవ్వడూ ఆర్చేవాళ్ళు ఉండరు, తీర్చేవాళ్ళు ఉండరు. మనకి చిన్న చిన్న సమస్యలు వస్తే మనమే తీర్చుకోవాలి. కాబట్టి ఎప్పుడు కూడా మన ఇంట్లో వాళ్ళని మనం బయటేసుకోకూడదు. భార్యాభర్తల మధ్య విభేదాలు కూడా అంతే. ఏమన్నా విభేదాలు వచ్చాయి, వచ్చినప్పుడు లౌక్యంగా వాటిని ట్యాకిల్ చేయాలి. రోజుల తరబడి బిగుసుకుపోయి మాట్లాడుకోకుండా, లేకపోతే దాని గురించి ఇతరులతో చర్చిస్తూ అలా మనం కాలక్షేపం చేసాం అనుకుందాం, ఆ సమస్య తీరదు. అది ఎంత చిన్న సమస్య అయినా తీరదు. కాబట్టి మనం ఏదైనా సమస్యలు తీర్చుకోవాలన్నా, బంధుత్వాలు, బాంధవ్యాలు, స్నేహాలు ఇవన్నీ నిలుపుకోవాలన్నా, ఎందుకంటే మనం సంఘజీవులం కదా, అందరు లేకపోతే మనం ఉండలేము. కాబట్టి వాళ్ళలో ఉన్న లోపాలని కూడా మనం యాక్సెప్ట్ చేయగలగాలి ఎదుటి వాళ్ళలో. లౌక్యంగా మనం వాళ్ళతో ఈ విషయాలు అవాయిడ్ చేసి స్నేహంగా ఉండొచ్చు. కాబట్టి అలా ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకి మానసికమైన ఆరోగ్యం బాగా పెంపొందించబడుతుంది. నలుగురితో కలివిడిగా ఉంటే మనం ఎంత సంతోషంగా ఉంటాం, మన సంతోషం మన ఆరోగ్యం మీద రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ విధంగా మన సోషల్ లైఫ్లో అలాగే హెల్తీగా మనం బతకాలి అంటే మనం అందరితో కలిసిపోయి ఉండాలి. కాబట్టి లౌక్యం నేర్చుకొని లౌక్యంగా మాట్లాడటం నేర్చుకోవాలి. ఎదుటివారు నొచ్చుకోకుండా మనం చక్కగా వాళ్ళతో మాట్లాడుతూ బ్రతకగలిగితే అదే లౌక్యం, అదే ఆనందం. బాయ్.